ప్రశాంతంగా గ్రీవా శక్తి వికాస్తో మొదలు పెడదామండి. మనకి సూక్ష్మ మనతో మొదలు పెట్టడం జరిగింది. ముందుగా మనం సమస్థితిలో కూర్చొని ప్రార్థన చేసి ఒక అడుగు దూరం తీసుకోండి. ఇప్పుడు ప్రశాంతంగా గాలిని జోడిస్తూ చేయండి. గాలిని వదులుతూ తలను క్రిందకి, గాలి తీసుకుంటూ మధ్యస్థ స్థితి, మరలా గాలి వదిలి మరలా గాలి తీసుకుంటూ. కళ్ళను మూయకండి, కళ్ళు తిరిగే ప్రమాదం ఉంటుంది. కళ్ళు తిరుగుడు సమస్య, హై బీపీ ఉన్నవాళ్ళు కళ్ళు తెరిచి చేయండి. ఇప్పుడు నెమ్మదిగా చేయండి. మరలా మృదువుగా గాలి తీసుకోండి. మరలా గాలి వదిలేస్తూ కిందకి. గాలి తీసుకుంటూ మధ్యస్థ స్థితి, మరలా గాలి వదిలేయండి. మరలా గాలి తీసుకుంటూ పైకి. తలను పైకి మూవ్ చేసేటప్పుడు అంటే కదిపేటప్పుడు గాలి తీసుకోవాలి, కింద వైపుగా వచ్చేటప్పుడు గాలి వదలాలి. ఇప్పుడు పూర్తి స్థితి, పూర్తిగా కిందకి గాలి వదులుతూ రండి. ఇప్పుడు గాలి వదిలేస్తూ చూడండి, నేను ఇలా మనం పార్క్లో చూస్తాను, అలా చేయకూడదు. గాలి వదిలేస్తూ ముందుకు వచ్చినప్పుడు గాలి వదిలేస్తూ తాకించి, వెనక్కి వెళ్ళినప్పుడు ఊపిరితిత్తులు వెళ్ళినప్పుడు ముందుకు వచ్చినప్పుడు గాలిని వదలండి. వెనక వైపుగా గాలిని వదలండి. గాలిని వదలండి. గాలిని తీసుకోండి. గాలిని రోలుని నార్మల్గా తిప్పినప్పుడు ఏమవుతుందంటే రోలు మొత్తం అరిగిపోతుంది. అందులో ఒక పదార్థాన్ని వేసి మరలా గాలి తీసుకుంటూ మధ్యస్థ స్థితి, గాలి వదిలేస్తూ ఎడమ ప్రక్కగా తీసుకుంటూ మధ్యస్థ స్థితి. రెండు కాళ్ళని కదపొద్దండి, పాదాలు ఉన్న స్థానంలోనే ఉండాలి. కేవలం మన పై స్థితి. బాగా విపరీతమైన మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెమే బెండ్ అవ్వండి, పూర్తిగా పక్కవారు చేస్తున్నారు కదా అని ఇలా బెండ్ కాకండి. ఇప్పుడు నెమ్మదిగా రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగు దూరం ఉంచండి. రెండు చేతులను ముందు వైపుగా చాచి ఉంచండి. మన అరచేతులు నేల వైపు ఉండాలి. ఇప్పుడు కుర్చీలో కూర్చునే విధంగా కింద వైపుగా గాలి వదిలేస్తూ కూర్చోండి. అక్కడ సాధారణ శ్వాసలు చేయండి. 1, 2, 3. ఇంతే నెమ్మదిగా పైకి రండి, ఒకేసారి పైకి లేవద్దు. నిటారుగా కిందకి తీసుకుని రండి. 1, 2.
డయాస్ మీద ముందు ఉన్న వాళ్ళు నిలబడే వాళ్ళు ఎక్సెప్ట్ మ్యాట్ మీద ఉన్న వాళ్ళు తప్ప చేసుకోండి. పక్కన ఓ కానీ లేకపోతే జీరో కానీ.
సార్, దయచేసి పద్మాసన సుఖాసనంలో కూర్చుంటే వీళ్ళు స్టార్ట్ ఫ్రమ్ వెన్నుముక, నడుము భాగము, మెడ భాగము నిటారుగా ఉంచి రెండు చేతులు జోడించి నమస్కార ముద్రలో ఉండవలసిందిగా కోరుతున్నాము.
సంభూమనం జానతాం.
అందరూ నెమ్మదిగా నెమ్మదిగా నిల్చోవడానికి ప్రయత్నించండి.
ఇప్పుడు నెమ్మదిగా పైకి తీసుకువెళ్ళండి. అరచేతులను ఆకాశం వైపు తిప్పుతూ నెమ్మదిగా మడాలను పైకి తెచ్చండి. ఇక్కడ మీరు ఆసన స్థితిలో బాగా ఉండాలి అని అంటే ఒక పాయింట్ పెట్టుకోండి, ఒక 5 అడుగుల దూరంలో లేదా నిదానముగా. ఎవరైతే సరిగా ఉండలేరో పోస్చర్ వాళ్ళు కిందకి చూడండి, మిగిలిన వాళ్ళందరూ నిదానంగా చూడండి. నెమ్మదిగా అక్కడ నుండి కాళ్ళను కిందకి ఆసన, వృక్షాసనం, ట్రీ పోజ్. మన చక్కగా పాదాన్ని ఇలాగే ఉంచి మన ఒక పాదాన్ని చక్కగా తీసుకుని చూడండి. మీరు ఎప్పుడు ఇలా చేయకూడదు, దీని వలన మీకు ఆసనాలు రావు. ఇది జస్ట్ ఈ రోజులు మాత్రమే మీకు నిర్ణయించలేదు. మన కలెక్టర్ గారు దూరంగా దృష్టి పెట్టండి. 1, 2, 3, 4, 5.
ధర్మాల్లో ఒక భాగమైనటువంటి యోగా ఇవాళ ప్రపంచం అంతా కూడా గుర్తించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కృషితో 2014 నుంచి అంతర్జాతీయ యోగా డేగా జూన్ 21వ తారీఖున నేను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మరి ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ కూడా జూన్ 21ని ప్రపంచ యోగా డేగా చేసుకుంటున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 21వ తారీఖున విశాఖపట్నానికి ఈ అంతర్జాతీయ యోగా డేలో పాల్గొనడానికి మన ఆంధ్ర రాష్ట్రానికి రాబోతూ ఉన్నారు. దానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా యోగాలో భాగం కావాలి, మన ఆరోగ్యాన్ని, మన రాష్ట్రాన్ని ఒక హ్యాపీ స్టేట్గా, ఒక హెల్తీ స్టేట్గా, ఒక వెల్తీ స్టేట్గా చేయాలంటే యోగా భాగస్వాములు కావాలనేది ఒక హ్యాపీ స్టేట్గా ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టడానికి యోగా ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దానికోసమే దాదాపు నెల రోజుల పాటు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ రకమైనటువంటి యోగా ప్రాక్టీసెస్ కండక్ట్ చేయటం, అందులోంచి సెలెక్ట్ చేసి 20 లక్షల మందికి రేపు సర్టిఫికేట్స్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. మరి అదే రకంగా 2 కోట్ల మందిని రేపు 21వ తారీఖున ఒకే వేదిక మీద ఒకే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చేయాలని దాదాపు ఒక 5 లక్షల మందితో విశాఖపట్నం తీర ప్రాంతంలో ఇలాంటి యోగా చేయడానికి మరి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలి. అందులో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో జిల్లా కలెక్టర్ గారు, పెద్దలు అందరూ, కొనకళ్ళ నారాయణరావు గారు అందరూ కలిసి సముద్ర తీరంలోనే యోగా ఆకారంలోనే మరి కూర్చుని యోగా చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి ప్రముఖ ట్రైనర్ గారు శిరీష గారు వచ్చి చాలా అద్భుతంగా అందరికీ ట్రైన్ చేయడమే కాకుండా వారు చేసినటువంటి ఆసనాలు మరి నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ జూన్